ఈరోజు మన తిరుపతిలో విజువల్ ఇంపైర్డ్ అంటే ఛాలెంజ్డ్ బ్లైండ్ వాళ్ళందరూ కూడా ఒక ఐదు టీంలు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ ఆడడం జరిగింది. ఈ 3 డేస్గా six teams, visual impaired teams cricket ఆడారు చాలా అద్భుతంగా. దాంట్లో గట్ల క్రికెట్ క్లబ్ వాళ్ళు విజేతలుగా నిలిచారు. అలాగే వైజాగ్ నుంచి వచ్చిన వారియర్స్ వైజాగ్ రన్నరప్గా నిలిచారు. మన గట్ల క్రికెట్ క్లబ్ అసోసియేషన్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆధ్వర్యంలో తిరుపతిలో, అలాగే డేవిడ్ గారు, తర్వాత ఇక్కడ అర్జున్ అవార్డు గ్రహీత మన అజయ్ రెడ్డి గారు వచ్చారు. చాలా సంతోషం. I'm very happy అర్జున్తో కలవడం. అలాగే వరల్డ్ కప్ని విజేతలుగా నిలిపించిన డేవిడ్ సార్ కూడా ఇక్కడ ఉన్నారు. అలాగే రవీంద్రబాబు గారు వీళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా సహకారాలు అందిస్తున్నారు. ఇన్ని టీముల్ని ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళందరినీ 3 రోజులు ఇక్కడ ఉంచి వాళ్ళ మనసు ఉల్లాసం కలగజేసేలాగా చేసిన ఈ యొక్క గట్ల క్రికెట్ క్లబ్ చైర్మన్ మన శ్రీనివాస్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నాకు ఇక్కడికి వచ్చి వీళ్ళకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశాన్ని ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. Really, we have to support some more. వీళ్ళందరికీ కూడా చాలా సపోర్ట్ ఇంకా ఇవ్వాలి. ఖచ్చితంగా వీళ్ళందరితో పాటు మనం నిలవాలి. క్రికెట్ మనము ఖచ్చితంగా అంటే మనం దీన్ని ఇంకా పబ్లిసిటీ చేయాలి. ఈ బ్లైండ్ క్రికెట్ ఎలా ఆడతారు అనేది కూడా జనాలకు తెలియదు. నాకు కూడా ఇప్పుడు ఎలా నేను ఆలోచిస్తాను మాట్లాడేటప్పుడు, ఎలా అసలు ఈ బాల్ని వీళ్ళు బ్లైండ్ వాళ్ళు చూస్తారు అని. మళ్ళీ తర్వాత తెలిసింది, ఈ బాల్ సౌండ్ చేస్తుంది, సౌండ్ బట్టి వాళ్ళు చూసి క్రికెట్ దీంట్లో సెంచరీలు కొట్టేవాళ్ళు ఉన్నారు, డబుల్ సెంచరీ కొట్టిన వాళ్ళు ఉన్నారు. చాలా గొప్పగా క్రికెట్ అంటే భగవంతుడు ఒక చిన్న చూపు చూసినా కూడా వాళ్ళు మేము ఏమాత్రం తక్కువ కాదు అని సెంచరీలు, డబుల్ సెంచరీలు కొట్టిన ప్రతి ఒక్క ప్లేయర్కి, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కి, మ్యాన్ ఆఫ్ the series అందరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, అలాగే పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున నెక్స్ట్ టోర్నమెంట్కి వీళ్ళకి 1 లక్ష రూపాయలు స్పాన్సర్ చేయడం కూడా జరిగింది. పవన్ కళ్యాణ్ గారు క్రికెట్ డిజేబుల్డ్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు హైదరాబాద్లో నేషనల్స్ జరిగితే ఆయన 5 లక్షలు ఇచ్చారు. తర్వాత ఆయన ఫైనల్స్కి వచ్చారు. ఆయన గొప్పతనం, మామూలుగా ఈ కాలంలో ఐపీఎల్ వాటిలో లక్షల మంది కూర్చుంటే దానికి వెళ్తారు. కానీ స్టేడియంలో ఎవరు లేకున్నా కూడా ఆ డిజేబుల్డ్ వాళ్ళకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో 2017లో నేషనల్స్ డిజేబుల్డ్ క్రికెట్ టోర్నమెంట్ జరిగితే ఆ యొక్క ఫైనల్స్కి, ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఆయన మొదట వాళ్ళు పిలిచినప్పుడు 5 లక్షలు ఇచ్చారు. మళ్ళీ ఎప్పుడైతే అక్కడికి వచ్చి టోర్నమెంట్స్లో అంతమంది పార్టిసిపెంట్ని చూశారో, ఒక్కొక్క టీంకి 1 లక్ష అంటే 24 లక్షల రూపాయలు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి జాయ్ ఆఫ్ గివింగ్ తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మనందరం కూడా ఇలాంటి టోర్నమెంట్స్కి, మామూలుగా ఐపీఎల్ అవన్నీ జరుగుతూ ఉంటాయి, రిచెస్ట్ క్లబ్స్ అవన్నీ కూడా, ఇట్లా అలా ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళకి మనందరం కూడా చేయూతనివ్వాలి. ఇవ్వాలంటే కూడా మనము, మీరు ఏదైతే ఈ టోర్నమెంట్ జరుపుతున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ గట్ల క్రికెట్ క్లబ్ వాళ్ళు ఈ టోర్నమెంట్ జరిపిస్తారు, అది పబ్లిసిటీ ఇవ్వాలి. పబ్లిసిటీ ఇస్తే there are so many sponsors nowadays, చాలామంది చేస్తారు. ఆ పబ్లిసిటీ కొంచెం ఎక్కువ ఉండాలని వీళ్ళకు సూచనలు ఇస్తూ, ఖచ్చితంగా రాబో రోజుల్లో గట్ల క్రికెట్ క్లబ్ వాళ్ళు ఇంకొన్ని ఇంకా చాలా టోర్నమెంట్స్ జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా డేవిడ్ సార్ గారికి, అలాగే అర్జున్ రెడ్డి గారికి, అలాగే రవీంద్రబాబు గారికి, లక్ష్మి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అందరికి కూడా, మా సాయి తమ్ముడు సాయి నాయుడు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.